వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రభుత్వం తల్లికి వందనంపై ఇప్పుడిప్పుడు ఒక అప్డేట్ అయితే అందించడం జరిగింది. చాలామందికి తల్లికి వందనం పదిహేను వేల రూపాయలు ఇస్తున్న సంగతి తెలిసిందే. విద్యార్థులకు సంబంధించి ఇది ఊరట కలిగించే విషయం కాబట్టి మరి ఈ యొక్క అప్డేట్స్ కోసం చాలా వరకు ఎదురు చూస్తున్నారు. మరి ఇందులో భాగంగా కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రీసెంట్గా ప్రభుత్వం అయితే అందించడం జరిగింది. ఆ వివరాలు అనేది ఇప్పుడు చూసేద్దాం. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసండి. సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, అకౌంట్లో పదిహేను వేలు బిగ్ అప్డేట్ అంటూ ఇప్పుడిప్పుడే ఈ యొక్క అప్డేట్ అనేది రావడం జరిగింది. చాలామందికి ఈ యొక్క తల్లికి వందనం పథకం అనేది ఎంతో ఇష్టం. ఎందుకంటే గతంలో వైసీపీ ప్రభుత్వం కూడా ఇచ్చిన ఈ యొక్క పథకంలో భాగంగా మరి అమ్మఒడి పథకం లాంటిది అనమాట. ఇక తల్లికి వందనం పథకం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. పాఠశాల విద్యాశాఖ నుంచి తీసుకున్న విద్యార్థుల డేటాను గ్రామ వార్డు సచివాలయం వద్ద ఉన్న సమాచారంతో సరిపోలుస్తుంది. అయితే గతంలో సచివాలయ ద్వారా నిర్వహించిన మరి ఈ యొక్క డేటా ఆధారంగానే లబ్ధిదారులను ఎంపిక చేసే ఆస్కారం అయితే ఎక్కువగా ఉంది. గత రెండు రోజులుగా దీనిపై అధికారులు సమీక్షలు అయితే చేయగా ఈవాలో రేపు మార్గదర్శకాలు అయితే జారీ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తుంది.